హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. Tuesday morning to night routine share చేస్తాను. అండ్ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇంకెక్కడ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఒక పక్కన రాగి జావ, అలాగే పిల్లల కోసం ఎగ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంది, ఇంకా వాళ్ళకి బాక్స్లోకి ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదండి, క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది. మార్నింగ్ టైంలో ఎర్లీగా లేవడానికి అస్సలు కుదరట్లేదు. అంటే ఇక్కడ నేను మార్నింగ్ లేచి వాకింగ్ చేస్తూ ఉంటాను కదండి, ఇంకా 5, 5:30 ఆ టైంకి నిద్ర లేవాలి అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరట్లేదు. నేను నిద్ర లేచేటప్పటికి 6 దాటేస్తుంది. ఇంకా లేచిన వెంటనే పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం ఇదే సరిపోతుంది అనమాట. ఇంకా మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేవాలి అనుకుంటున్నాను. నైట్ పడుకునేటప్పుడు ప్రతిరోజు అనుకుంటున్నాను, కానీ ఇంకా మార్నింగ్ అయితే లేవడం కష్టంగానే ఉంటుంది. ఇంకెక్కడ పిల్లల కోసం నేను ఎగ్ రైస్ చాలా సింపుల్గానే ప్రిపేర్ చేస్తాను. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ కూడా వేసి ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో 2 నుంచి 3 ఎగ్స్ వేసి కలుపుకోవాలి. వేసిన వెంటనే కలపొద్దండి, ఎగ్ మొత్తం కలిసిపోయి మనకి పిల్లలకి నోటికి తగలదనమాట. కొంచెం అంటే ఒక 3-4 మినిట్స్ ఆగిన తర్వాత మనం ఎగ్ కలుపుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం కారం, మీ పిల్లలకి ఇష్టమైన స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవచ్చు. అంటే గరం మసాలా కానీ చికెన్ మసాలా ఇట్లా ఏమైనా స్పైసెస్ పిల్లలకి ఇష్టపడితే కనుక మసాలా లాంటివి వేయొచ్చు. లేదు పిల్లలు ఎక్కువ స్పైసెస్ తినరు అని అనుకుంటే కనుక ఇందులో ఆల్రెడీ మనం 1 నుంచి 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కాబట్టి కొంచెం కారం కానీ లేదంటే గరం మసాలా చాలా తక్కువ యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలిపేసుకుంటే చాలా సింపుల్గా పిల్లలకి ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకెక్కడ ఒక పక్కన రాగి జావ కూడా రెడీ అయిపోయింది. సాహితీ సాత్విక్ ఇద్దరు 7 o'clock కల్లా రెడీ అయిపోతారు కదండి. ఇంకా అంత ఎర్లీగా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ తినాలి అనిపించదు కదా, అందుకని రాగి జావ ఇస్తాను మార్నింగ్ టైంలో. అలాగే ఒక బాయిల్డ్ ఎగ్ కూడా ఇస్తాను. ఒకరోజు ఎగ్, ఒకరోజు ఆమ్లెట్, బట్ రాగి జావ అయితే కంపల్సరీ ఉంటుంది. రాగి మాల్ట్ పిల్లలకి చాలా హెల్దీ అండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. మధ్యలో ఇస్తే కనుక అస్సలు తాగరు. సాహితీ సాత్విక్ ఇద్దరికి ముందు నుంచి అలవాటు ఉంది కాబట్టి తాగుతారు. అందులో మనం పాలు మిక్స్ చేసి ఇచ్చినా తాగుతారు, లేదంటే మజ్జిగ వేసి ఇచ్చినా కూడా తాగుతారు. వింటర్ టైంలో ఎక్కువగా పాలు వేసి ఇస్తాను రాగి జావ. ఇంకా ఇప్పుడు కొంచెం సమ్మర్ ఆ టైంలో మజ్జిగ వేసిస్తాను. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి బాక్స్ అయితే రెడీ అయిపోయింది. రైస్ ఐటమ్స్ అయితే కొంచెం ఎక్కువగానే పెడతానండి, ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు. అలాగే రైస్ ఐటమ్స్ ఏవైనా సరే పిల్లలు ఇష్టంగా తింటారు కదండి, సో అందుకని కొంచెం బాక్స్లో ఎక్కువగానే పెట్టి పంపిస్తాను.
ఇంకెక్కడ రాగి జావలో మిక్స్ చేయడం కోసం పెరుగు కొంచెం మజ్జిగలాగా చిలుకుతున్నాను. పెరుగు కమ్మగా ఫ్రెష్గా ఉంటే కనుక యాడ్ చేస్తానండి, లేదంటే రాగి జావలో మిల్క్ కొంచెం బెల్లం పౌడర్ కానీ హనీ కానీ మిక్స్ చేసి ఇచ్చేస్తాను. ఇంకెక్కడ ఇది హ్యాండ్ విస్కర్ ఉంది కదండి చిన్నది, ఇది నేను అమెజాన్లో కాదు మీషోలో తీసుకున్నాను. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. దీని లింక్ కావాలి అనుకుంటే కనుక ట్యాగ్ ప్రొడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను చూడండి. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా మజ్జిగ మిక్స్ చేసుకోవడానికి, అలాగే కాఫీ లాంటివి కొంతమంది కోల్డ్ కాఫీ అవి ఇష్టపడతారు కదండి, కోల్డ్ కాఫీ ప్రిపేర్ చేసుకోవడానికి, అలాగే కాఫీ పైన ఫోమ్ వచ్చేలాగా మనం బాగా బీట్ చేస్తే, అంటే కొంచెం షుగరు, కాఫీ పౌడర్ ఇవన్నీ వేసేసి కొంచెం పాలు వేసి బాగా బీట్ చేస్తే మనకి కాఫీ పైన ఫోమ్ లాగా చిక్కగా వస్తుంది కదా, అటువంటివి క్రీమ్స్ లాంటివి ప్రిపేర్ చేసుకోవడానికి, పిల్లలకి మనం బూస్ట్ బోర్న్విటా కలిపినప్పుడు సరిగా కలవ కదండి, కింద ఉండిపోతూ ఉంటాయి. అటువంటిప్పుడు ఆ పాలు మిక్స్ చేసుకోవడానికి ఇట్లా నాకు రకరకాలుగా యూజ్ అవుతుంది అనమాట. ఈ హ్యాండ్ విస్కర్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ట్యాగ్ ప్రొడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, సో తప్పకుండా తీసుకోండి. అంటే మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తీసుకోండి. దీని కాస్ట్ 230 రూపీస్ ఎంతో ఉందండి. వీటిలో పెద్ద సైజెస్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి, కానీ నేనైతే చిన్న సైజ్ తీసుకున్నాను. మనం పెద్ద సైజు తీసుకుంటే కనుక వెన్నవి చిలుకుకోవడానికి, అంటే మేగడ నేను స్టోర్ చేసుకుని ఉంచుకుంటాం కదండి, ఆ మేగడ లాంటివి చిలికి వెన్న ప్రిపేర్ చేసుకోవడానికి వాటికి కూడా పెద్ద సైజు తీసుకుంటే కనుక యూజ్ అవుతాయి. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి ఆల్రెడీ బాయిల్డ్ ఎగ్ అయితే ఇచ్చేసాను. ఇంకా రాగి జావ కూడా ఇస్తున్నాను. ఎగ్ తిన్నా తినకపోయినా రాగి జావ అయితే మాత్రం కంపల్సరీ ఇస్తానండి. ఈ రాగి జావ కూడా వీళ్ళిద్దరూ ఇక్కడ ఉన్నప్పుడు మాత్రమే తాగుతారనమాట. మళ్ళీ మేము ఆంధ్ర వెళ్తాం కదండి, వాళ్ళ నాన్నమ్మ కూడా ప్రిపేర్ చేసేస్తారు. అక్కడైతే అస్సలు తాగరండి, ఎందుకో తెలియదు. మార్నింగ్ లేచిన వెంటనే బ్రేక్ఫాస్ట్ చేస్తారు కానీ రాగి జావ కానీ బాయిల్డ్ ఎగ్ కానీ అవన్నీ అక్కడ తినరు. అంటే ఇక్కడ రొటీన్ అనమాట అది. ఇక్కడ ఉంటే అవన్నీ తినాలి అని వాళ్ళ మైండ్లో ఫిక్స్ అవుతారేమో. ఇంక ఇక్కడ సాహితమ్మకి జడలు వేస్తున్నాను. కంపల్సరీ 2 జడలు అయితే వేసుకోవాలండి. ఇంకా రిబ్బన్లు పెట్టుకురావాలి అనే కండిషన్ అయితే ఇంకా ఏం పెట్టలేదన్నమాట. రిబ్బన్ జడలు వేయాలంటే కొంచెం లేట్ అవుతుంది కదండి, అంటే మనకి అలవాటు లేదు కాబట్టి వేయడం కొంచెం కష్టం అవుతుంది. రిబ్బన్లు పెట్టుకురావాలి అనే కండిషన్ అయితే ఏం లేదు, 2 జడలు అయితే వేసుకు వెళ్ళాలి. మార్నింగ్ టైంలో సాహితీ సాత్విక్ ఇద్దరు ఎర్లీగానే నిద్రలేస్తారండి. ఇంకా లేచిన వెంటనే బ్రష్ చేసుకోవడం, స్నానాలు చేయడం, ఇలా చాలా వరకు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు కాబట్టి నాకు పెద్దగా హడావిడి ఏమి ఉండదండి. అంటే స్కూల్కి లేట్ అయిపోతుందని హడావిడిగా పనులు చేయడం ఇలా ఏమి ఉండదన్నమాట. చాలా ప్రశాంతంగానే స్కూల్కి వెళ్తారండి, హడావిడి లేకుండా. మార్నింగ్ 7 కల్లా రెడీ అయిపోతారు.
ఇంకా 7:15 ఆ టైం కల్లా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోతారండి. 7:40కి స్కూలు, కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోతారు. కొంతమంది పిల్లలు స్కూల్ ఉన్నప్పుడు మార్నింగ్ నిద్ర లేవడానికి, బ్రష్ చేసుకోవడానికి, స్నానం చేయడానికి కూడా విసిగిస్తూ ఉంటారు కదండి. సాహితీ సాత్విక్ అయితే అలా ఉండరు అనమాట. మార్నింగ్ నిద్ర లేవడానికి అయితే అస్సలు బద్దకించరు. ఆ విషయంలో అయితే నేను చాలా లక్కీ అండి. సో అందుకని మార్నింగ్ టైమ్స్లో కొంచెం నాకు ప్రశాంతంగానే ఉంటుంది, హడావిడిగా కంగారు పడటం అలా ఏమి ఉండదు. ఇంక ఇక్కడ సీతారాం తాతయ్య గారు పూజ చేసుకుంటున్నారండి. ప్రతిరోజు ఈ టైంకి తాతయ్య గారు ఇక్కడ నమస్కారం చేసుకుంటూ ఉంటారనమాట. ఒక 2 అగరత్తులు వెలిగించి అక్కడ వాళ్ళ గుమ్మం ఎదురుగా తులసి కోట ఉంటుంది. ఫస్ట్ తులసి కోట దగ్గర అలాగే అక్కడ ఆయన వెలిగిస్తున్నారు కదండి, అక్కడ వాటర్ ఉంటుందన్నమాట. అంటే పంచభూతాలని కొలుస్తున్నట్టు అనిపిస్తుందండి నాకు. తాతయ్య గారు ఇంకా ఆ మొక్కలకి, ఆ వాటర్కి, చుట్టూ కూడా గాలికి అట్లా చుట్టూ తిప్పుతూ వెలిగిస్తూ ఉంటారనమాట. నేను మార్నింగ్ టైంలో అలా చూస్తూ ఉంటాను. అండ్ అక్కడ వెలిగించి వచ్చిన తర్వాత భూదేవికి కూడా నమస్కారం చేసుకుంటారు. ఒక్కొక్కసారి అయితే కింద పడుకుని సాష్టాంగ నమస్కారం చేసుకుంటారండి.
సీతారాం.
చూసారు కదా, భూదేవికి కూడా నమస్కారం చేసుకున్నారు. భలే హ్యాపీ అనిపిస్తుందండి పెద్దవాళ్ళని చూస్తే నాకు. ఇంకా తాతయ్య గారు అయితే మనం ఎవరు కనిపించినా సరే కాలనీలో సీతారామన్ పలకరిస్తూ ఉంటారు. చూసారు కదా, మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. నేను వీడియో తీస్తున్నాను కదా, తాతయ్య గారికి తెలుస్తుంది అనమాట వీడియో తీస్తుంది అని హాయ్ చెప్తున్నారు. సాహితీ సాత్విక్ ఇద్దరు మార్నింగ్ టైంలో స్కూల్కి వెళ్తూ ఉంటారు కదండి. ఆ టైంలో తాతయ్య గారు గుమ్మంలో కూర్చునే ఉంటారు. ఇంకా ప్రతిరోజు పిల్లలిద్దరిని ఆశీర్వదిస్తూ ఉంటారండి. మీరు చాలా పెద్దవాళ్ళు అవ్వాలి, బాగా చదువుకోవాలి, పెద్దవాళ్ళు అవుతారు లైఫ్లో అని అంటూ ఉంటారనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా తాతయ్య గారికి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉంటారు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిన తర్వాత రిలాక్స్డ్గా కూర్చుని ఒక మంచి డీటాక్స్ వాటర్ తాగిన తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేసేసానండి. అర్జున్ లంచ్ బాక్స్ తీసుకువెళ్తారు కదా, ఒక పక్కన కుక్కర్లో రైస్ పెట్టేశాను, ఇంకొక పక్కన కోడిగుడ్డు పుల్ట ప్రిపేర్ చేసి పప్పుచారు కూడా ప్రిపేర్ చేశాను. ఇంక ఇక్కడ లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. మార్నింగ్ టైంలోనే మనకి ఈ విధంగా లంచ్ ప్రిపరేషన్ ఇవన్నీ కూడా అయిపోతే పని కూడా చాలా తొందరగా అయిపోతుంది కదండి. తర్వాత కొంచెం రిలాక్స్డ్గా ఉండొచ్చు. నేను మార్నింగ్ టైంలోనే లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తాను కాబట్టి ఇంకా 10 o'clock కల్లా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంక అప్పటి నుంచి నేను వీడియో ఎడిటింగ్స్ అవి చేసుకుంటానండి. తీసిన వీడియోస్ అన్నీ కూడా వీడియో ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వటం ఇవన్నీ కూడా ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి ప్రశాంతంగా పనులన్నీ చేసుకున్న తర్వాత చేసుకుంటాను. ఒక్కొక్కసారి నైట్ పడుకున్న తర్వాత, పిల్లలు నైట్ పడుకున్న తర్వాత చేసుకుంటూ ఉంటానన్నమాట. నైట్ ఎడిటింగ్ చేయడం చాలా తక్కువ అండి, మ్యాక్సిమం మార్నింగ్ టైంలోనే చేసుకుంటూ ఉంటాను.
ఇంకా ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ చాలా సింపుల్గా రాగి జావా, బాయిల్డ్ ఎగ్. పిల్లల కోసం ఎగ్ రైస్ ప్రిపేర్ చేశాను కదండి. ఇంకా మేము సెపరేట్గా ఏమీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోలేదు. రాగి జావా, బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదా, ఇంకా అవే తినేసాము. ఇంకా అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఫ్రెష్ అయిపోయి వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ వెదర్ అయితే చాలా బాగుందండి. ఇంక నేను వచ్చిన దగ్గర నుంచి ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. మార్నింగ్ టైంలో కొంచెం ఎండ వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ ఇంకా కొంతసేపటికే ఫుల్గా మబ్బు పట్టేసి ఈ విధంగా ఫుల్గా వర్షం అయితే పడుతుంది. మన సైడ్ ఎండలు ఎక్కువగా ఉన్నాయంట కదండి, ఆషాఢం ఎండలు అంటున్నారు. సమ్మర్లో కంటే కూడా ఇప్పుడు ఈ వేడి ఎక్కువగా ఉంది అంటున్నారనమాట. అత్తమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కువ అయిపోయాయి ఇక్కడ, సమ్మర్ కంటే ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. ఇక్కడైతే నేను వచ్చిన దగ్గర నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. ఒక్కరోజు కూడా ఫుల్గా ఎండ రాలేదండి. సో ఎక్కువగా వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చే టైం అయిందండి. ఎవరో అడిగారు, సాహితీ సాత్విక్ ఇద్దరికి హాఫ్ డే మాత్రమే స్కూల్ ఎందుకు ఉంటుంది లక్ష్మి గారు అని. ఇక్కడ ఏ క్లాస్ వాళ్ళకైనా సరే స్కూల్ హాఫ్ డేనే ఉంటుందండి. స్కూల్ కానీ కాలేజెస్ కానీ ఏవైనా సరే హాఫ్ డే మాత్రమే ఉంటాయి. ఓన్లీ మన ఆంధ్రాలో మాత్రమే స్కూల్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది. కానీ చాలా స్టేట్స్లో హాఫ్ డే స్కూల్సే ఉంటాయి. దీనికి చాలా రీజన్స్ ఉంటాయండి. మెయిన్ ఏంటంటే పిల్లలకి ఎక్కువ స్ట్రెస్ ఇవ్వకూడదు అని ఇలా పెడతారనమాట. మన సైడ్ ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్ ఉంటుంది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్స్, మళ్ళీ ట్యూషను, ఇంక ఇంటికి వచ్చిన తర్వాత తినడం, పడుకోవడం ఇలా ఉంటుంది కదండి. మనకి పిల్లలకి సరైన శారీరక శ్రమ ఉండదు, పిల్లలు ఆడుకోరు. ఇంకా 24 అవర్స్ చదువు చదువు అన్నట్టు ఉంటుంది కదండి. బట్ ఇక్కడ ఏంటంటే వాళ్ళకి మైండ్ స్ట్రెస్ ఫ్రీగా ఉంటుందన్నమాట. ఆఫ్టర్నూన్ వరకే స్కూల్ ఉంటుంది కాబట్టి ఇంకా ఒక 2 అవర్స్ అట్లా హోంవర్క్స్ అవి చేసుకోవడం, తర్వాత ఆడుకోవడం, ట్యూషన్ ఉంటే కనుక ఈవినింగ్ టైంలో వెళ్ళి రావడం ఇలా ఉంటుందన్నమాట. పిల్లలు కొంచెం ఫ్రీగా ఉంటారండి. ఈ విధంగా స్ట్రెస్ ఫ్రీగా చదువుకున్న పిల్లలకి చదివింది గుర్తుంటుంది, పెద్ద అయిన తర్వాత మంచి స్థాయిలో ఉంటారు అనేది అధ్యయనాల్లో కూడా ఉందంటండి. సో అందుకనే ఏమో ఇక్కడ హాఫ్ డే స్కూల్స్ ఉంటాయి. మెయిన్ రీజన్ ఏంటి అనేది నాకు తెలియదు, కానీ చాలా స్టేట్స్లో అయితే స్కూల్స్ హాఫ్ డేనే ఉంటాయి. సో ఎందుకుంటాయి ఏంటి అనేది ఇంకా బ్రీఫ్గా తెలుసుకుని చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత భోజనం చేసేసి కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా టీవీ చూస్తారండి. ఇంకా తర్వాత నేను హోంవర్క్స్ చేస్తాను. ట్యూషన్కి వెళ్తున్నారండి వీళ్ళు. 5 o'clockకి ట్యూషన్కి వెళ్ళి 6:30 7 ఆ టైంకి వస్తారు. ట్యూషన్లో మళ్ళీ హోంవర్క్స్ అవి చేసి టైం వేస్ట్ చేస్తారేమో అని హోంవర్క్స్ అన్నీ కూడా నేను ఇంటి దగ్గరే చేయించేస్తాను. ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఆ రోజు చెప్పినవన్నీ కూడా రివిజన్ చేస్తారనమాట.
ఇంక ఇక్కడ పిల్లలకి హోంవర్క్స్ చేయించడం అయిపోయిన తర్వాత 4, 4:30 ఆ టైంకి పిల్లలకి ఏదైనా స్నాక్ చేసి పెడుతూ ఉంటాను. ఈరోజు ఓట్స్ జావ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా ఫిల్లింగ్గా ఉంటుందండి, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. సాహితీ సాత్విక్ ఇద్దరికి చిన్నప్పటి నుంచి ఇటువంటి జావలన్నీ తాగడం అలవాటండి, అందుకని తాగుతారు. మధ్యలో అంటే ఇప్పుడు మీరు మధ్యలో స్టార్ట్ చేస్తాను అంటే మేబీ తాగకపోవచ్చు, కానీ ముందు నుంచి అలవాటు ఉన్న పిల్లలైతే మంచిగా తాగుతారు. ఇంక ఇక్కడ గోరింటాకు తీసుకొచ్చారండి. ఇది నిన్న తీసుకొచ్చారు అర్జున్, రాత్రి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఫ్రిడ్జ్లో పెట్టినందుకు ఏమో తెలియదు, ఆకులు కొన్ని ఇలా వల్లిపోయినట్టు ఎండిపోయినట్టు అయిపోయాయి అనమాట. ఒకరోజు నిద్ర చేసిన గోరింటాకు సరిగా పండదు అంటారు కదా, చూడాలి ఇది ఎలా పండుతుందో ఏంటో అనేది. చాలా గోరింటాకు తీసుకొచ్చారండి, అంత మాకు ఎక్కువైపోతుంది, కొంచెం మాత్రమే రుబ్బుతాను. aashadam lo gorintaaku కంపల్సరీ పెట్టుకోవాలి అంటారు కదండి. నేను ఊరు నుంచి వచ్చేటప్పుడే గోరింటాకు పెట్టుకుని వద్దామని అనుకున్నాను. అక్కడ అంటే మా అత్తయ్య గారి ఇంటి దగ్గర గోరింటాకు చాలా బాగా పండుతుంది, వచ్చేటప్పుడే పెట్టుకుని వచ్చేద్దాం అని అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదన్నమాట. వచ్చే ఒక 2-3 డేస్ ముందు నుంచి కూడా కొంచెం హడావిడిగానే ఉన్నాం కదా, బ్యాగ్ సర్దుకోవడంలో వీటిల్లో, ఇంకా అందుకని గోరింటాకులు అవి పెట్టుకోవడం కుదరలేదు. ఇంకా అందుకని ఇంకా ఆషాఢం ఇంకొక 1 వీక్ మాత్రమే ఉంటుంది కదండి, గోరింటాకు పెట్టుకుందాము అని తెప్పించుకున్నాను. ఇంక ఇక్కడ ఓట్స్ జావా అయితే రెడీ అయిపోయింది. ఓట్స్ దోరగా వేయించేసి అందులో పాలు వేసి ఉడకబెడతానండి. ఓట్స్ చాలా తొందరగానే ఉడికిపోతాయి కదా, అవి ఉడికిన తర్వాత అందులో కొంచెం బెల్లం పౌడర్ కానీ లేదంటే తేనె కానీ వేసేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఓట్స్ జావా. ఇందులో మనం కావాలంటే కొంచెం రాగి పిండి కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే రాగి పిండి మిక్స్ చేయలేదు, ఓన్లీ ఓట్స్ మాత్రమే వేసి ఇచ్చాను. ఈ జావలో మనం కావాలంటే ఏమైనా ఫ్రూట్స్, మీ పిల్లలకి ఇష్టమైన ఫ్రూట్స్ ఏమైనా ఉంటే కనుక మ్యాంగో కానీ బనానా, స్ట్రాబెర్రీ, ఇట్లా పిల్లలకి ఇష్టమైన ఫ్రూట్స్ ఏమైనా ఉంటే కనుక కట్ చేసేసి ఈ జావ పైన వేసి ఇవ్వచ్చండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో లేదంటే ప్లెయిన్గా బెల్లం పౌడర్ కానీ హనీ కానీ మిక్స్ చేసి ఇచ్చేయచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్, ఆయిలీ ఫుడ్ అటువంటివి కాకుండా ఈ విధంగా హెల్తీగా చేసి పెడితే తినడానికి వాళ్ళకి టేస్టీగా ఉంటుంది, అలాగే టమ్మీ కూడా చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకెక్కడ గోరింటాకు ఎర్రగా పండడానికి ఏం చేయాలి అని ఒక 2-3 వీడియోస్ అయితే చూసానండి యూట్యూబ్లో. ఎందుకంటే ఈ ఆకు ఒక రోజు ముందు తీసుకొచ్చారు కాబట్టి అది పండుతుందో లేదో అని నాకు అనుమానం కదా, అందుకని ఎర్రగా పండటం కోసం ఏం చేయాలా అని యూట్యూబ్లో ఒక 2-3 వీడియోస్ చూసి ఒక వీడియో అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. వాటర్ ప్రిపేర్ చేశాను కదా, ఆ వాటర్ వేసి రుబ్బితే గోరింటాకు ఎర్రగా పండుతుంది అని చూశాను, అందుకనే ట్రై చేస్తున్నాను అనమాట. ఒక గ్లాస్ వాటర్ తీసుకుని అందులో కాఫీ పొడి, లవంగ మొగ్గలు, లెమన్ జ్యూసు, అలాగే జ్యూస్ పిండేసిన తర్వాత అవి ఉంటాయి కదండి నిమ్మ చెక్కలు, అవి కూడా వేసేసాను. అలాగే అందులో వక్క కూడా వేయాలంట, నేను అందులో వక్క వేయలేదండి, ప్రెసెంట్ లేదనమాట, అందుకని వేయలేదు. అందులో ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసి మరిగించాను అనమాట. ఆ వాటర్తో గోరింటాకు రుబ్బితే ఎర్రగా పండుతుందంట, ట్రై చేద్దాం. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్తున్నారు. ఇంక వాళ్ళు ట్యూషన్కి వెళ్తున్నా స్కూల్కి వెళ్తున్నా సరే నేనైతే బాల్కనీలో నుంచుని వాళ్ళకి బాయ్ చెప్పాలి. ఫస్ట్ నువ్వు బాల్కనీలోకి వెళ్ళమ్మా అని అంటూ ఉంటారు. ఇంకా వర్షం అలా పడుతూ ఉందండి, చిన్న చిన్న చినుకులు అలా పడుతూ ఉన్నాయన్నమాట. ఈరోజు మార్నింగ్ నుంచి ఇంకా వర్షం పడుతూ ఉంది. మా ఇంటి పక్కనే ట్యూషన్. అంతకుముందు నేను వేరే ట్యూషన్కి తీసుకువెళ్ళేదాన్ని లాస్ట్ ఇయర్. అది కొంచెం రోడ్డు దాటి వెళ్ళాలన్నమాట. అయినా అక్కడ ఆ ట్యూషన్ అవి నాకు నచ్చలేదు, ఎక్కువ మంది పిల్లల్ని పెట్టుకొని సరిగా చెప్పట్లేదు అని ఇంక అక్కడైతే ఒక 1 మంత్ వెళ్ళారు అంతే, మాన్పించేశాను. ఇంక ఇప్పుడైతే ఈవిడ వీళ్ళ స్కూల్లో టీచర్ అండి, హిందీ టీచర్ అనమాట. సో బాగా చెప్తున్నారు. ఆ రోజు చెప్పినవన్నీ రివిజన్ చేయించడం, సో బాగా చెప్తున్నారు అనమాట. 5 o'clock వెళ్ళి 6:30 7 ఆ టైంకి వస్తారు. ఇంకా ఇంటి పక్కనే కాబట్టి నాకు కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు, తీసుకువెళ్ళాలి తీసుకురావాలి అని ఏమి ఉండదు అనమాట. ఇంకా వాళ్ళే వెళ్ళి వచ్చేస్తారు. ఇంక ఇక్కడ ఏసీ బాక్స్ ఉంటుంది కదండి, దాని వెనకాల పెట్టెలు గూడు పెట్టుకున్నాయి. లాస్ట్ టైం కూడా పెట్టుకున్నాయండి. అయితే పావురాలు వచ్చి ఉండేవన్నమాట. ఇంకా ఆ వైర్లు అవి కొరికేసి ఏసీని కొంచెం పాడు చేసేసాయి. అప్పుడు రిపేర్ చేయించుకున్నాము. 2 డేస్లో గూడు పెట్టేసుకున్నాయండి. ఈ గడ్డి ఆకులు ఇవన్నీ కూడా 2 పెట్టెలు కలెక్ట్ చేసి తెచ్చుకున్నాయన్నమాట. తెచ్చుకుని ఒక 2 డేస్లో ఈ విధంగా గూడు పెట్టేసుకున్నాయి. చిన్ని చిన్ని పెట్టెలండి, అవి చూడడానికి భలే అందంగా ఉన్నాయి. పిచ్చుకలు కూడా కాదు, వాటిని ఏమంటారో కూడా నాకు తెలీదు. నెక్స్ట్ వీడియోస్లో ఎక్కడైనా చూపిస్తాను. అవి రెండు కలిసి గూడు పెట్టుకున్నాయి అన్నమాట. పావురాలు చూస్తే కనుక వచ్చి అవి ఉంటాయండి ఇక్కడ. సో వాటిని అయితే రాకుండా చూసుకోవాలి. ఇంక ఇక్కడ నేను డాబా పైకి అయితే వచ్చానండి. పైన చూసారు కదా ఎంత ప్లెజెంట్గా ఎంత బాగుందో. ఇక్కడ బర్డ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటి సౌండ్స్ అవి వినిపిస్తూ చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో నిద్ర లేచి వాకింగ్కి వెళ్ళాలి వెళ్ళాలి అని ప్రతిరోజు అనుకుంటున్నాను, కానీ మార్నింగ్ టైంలో లేవడానికి అవ్వట్లేదండి. అందుకని ఇంకా ఈవినింగ్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే డాబా పైన వాకింగ్ చేసుకుంటున్నాను. కిందకు కూడా వెళ్ళొచ్చు, ఇంకా వర్షాలు అవి పడుతున్నాయి కదండి, అందుకని కిందకైతే వెళ్ళట్లేదు. సో డాబా పైనే వాకింగ్ అవి చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఎదురుగా కొండపైన మీకు ఒక చెట్టు కనిపిస్తుంది కదండి, అదొక బర్డ్ లాగా ఉంది కదా, కొండపైన ఒక పక్షి ఉన్నట్టు అలా ఉంది కదా. ప్రతిరోజు వాకింగ్ చేస్తున్నప్పుడు అదే చూస్తూ ఉంటాను అనమాట. ఆ షేప్ నాకు ఒక పికాక్ లాగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్ నుంచి అయితే వచ్చేసారండి. ఈరోజు కొంచెం త్వరగా వచ్చేసారనమాట. ఒక 1 అవర్లో వచ్చేసారు. వాళ్ళు మిస్ ఎక్కడికో బయటకు వెళ్తున్నారంట, అందుకని త్వరగా వచ్చేసారు. సాత్విక్ ఇంకా డాబా పైకి వచ్చి నేను రీల్స్ చేస్తాను, షార్ట్స్ చేస్తానమ్మా అని అన్నాడు. ఇంకా సాత్విక్ నేను కలిసి డాబా పైన ఒక 4-5 షార్ట్ వీడియోస్ అయితే తీసుకున్నామండి. అవి నేను అప్లోడ్ చేశాను కూడా. చాలా మంచి కామెంట్స్ అయితే వచ్చాయి, మంచి వ్యూస్ కూడా వచ్చాయి వాటికైతే. నేను పిల్లల్ని ఎక్కువగా వీడియోస్లో ఇంక్లూడ్ చేయనండి. పిల్లలతో ఎక్కువ వీడియోస్ ఏమీ చేయను, చూపించను కూడా. బట్ సాత్విక్ అడిగాడని చేశాను అనమాట. మంచి కామెంట్స్ అయితే పెట్టారు, అందరికీ చాలా thanks. ఇంక ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత గోరింటాకు అయితే రుబ్బుతున్నానండి. కొంచెం గోరింటాకే రుబ్బుతున్నాను, ఎందుకంటే ఇది పండుతుందో లేదో అని నాకే అనుమానం అనమాట. సో అందుకని కొంచెమే రుబ్బుతున్నాను. ఇంకా మా నాన్నవాయితీ ప్రకారం నేను అందులో కొంచెం చింతపండు కూడా వేసానండి. ఎందుకంటే ఈ వాటర్ పని చేయకపోతే చింతపండు పనిచేస్తుంది కదా, అందుకని రెండు పని చేయకపోతే ఏం చేయలేము. నాకు ఈ గోరింటాకు రుబ్బుతున్నప్పుడు ఎన్ని అనుమానాలంటే, ఇందులో ఈ వాటర్ వేసాను కదండి, ఈ వాటర్ వేయటం వల్ల చేతులు ఏమైనా మండుతాయేమో, ఎప్పుడు వేయలేదు కదా, ఇవంతా మరిగించిన వాటర్ అవి మనం ఎప్పుడు వేయం కదండి. ఎప్పుడైనా గోరింటాకు రుబ్బుకుంటే అందులో కొంచెం పుల్లటి పెరుగో లేదంటే చింతపండు ఇవి వేసి రుబ్బుతూ ఉంటాం కదా. ఇంక ఇప్పుడు వాటర్ ప్రిపేర్ చేసి వేసాను కదా, ఆ వాటర్ వల్ల చేతులు ఏమైనా మండుతాయేమో, ఏమైనా అయిపోతాయేమో చేతులు, ఈ అనుమానం అనమాట. అందుకని పిల్లలకి పెట్టడానికంటే ముందు నేనే కాలు పైన పెట్టుకుని కొంతసేపు ఉంచుకున్నానండి. బాగానే ఉంది, ఎటువంటి ఇరిటేషన్ అవి లేదు అని అనుకున్న తర్వాత పిల్లలకి పెట్టాను అనమాట. అలా ఉంటుందన్నమాట నేను ఏదైనా కొత్తగా ట్రై చేస్తే. ఇంక ఇక్కడ అర్జున్ వచ్చారండి. సో ఆయనకైతే ఒక మంచి కాఫీ పెట్టించాను. ఆయన వచ్చేటప్పుడు మొక్కజొన్న పొత్తులు తీసుకొచ్చారు, తింటున్నాను. నాకు ఈ విధంగా కాల్చిన జొన్న పొత్తు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఈ రైనీ సీజన్లో ఈ విధంగా కాల్చిన జొన్న పొత్తులు, అలాగే స్వీట్ కార్న్ కూడా బాగా దొరుకుతాయి కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు స్వీట్ కార్న్ చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఆఫ్టర్నూన్ టైంలో అవి బాయిల్ చేసి ఇస్తున్నాను. ఇక్కడ స్వీట్ కార్న్ కూడా బాగా దొరుకుతాయండి. 100 రూపీస్కి 5, 6 అట్లా ఇస్తూ ఉంటారనమాట. అర్జున్ రెగ్యులర్గా తీసుకొస్తూ ఉంటారు. పిల్లలిద్దరూ ఆ స్వీట్ కార్న్ ఇష్టంగా తింటున్నారు, కానీ ఈ కాల్చిన జొన్న పొత్తులు అయితే అస్సలు తినట్లేదు. నాకైతే స్వీట్ కార్న్ కంటే కూడా ఈ విధంగా కాల్చిన జొన్న పొత్తులు అంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడ పిల్లలిద్దరికీ గోరింటాకు పెడుతున్నాను. అర్జున్ వచ్చిన తర్వాత చెప్పారండి, నేను ఈ గోరింటాకు ముందు రోజే కోసారేమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను అని అనుకుంటున్నాను కదండి. అయితే ఈ గోరింటాకు సండే కోసారంటండి, సండే ఈవినింగ్ కోసారంట. సండే, మండే, ఈరోజు ట్యూస్డే కదా, ట్యూస్డే రోజున పెట్టుకుంటున్నాము. ఇంక నాకు అనిపించింది ఈ గోరింటాకు అస్సలు పండదు అని. బట్ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి. ఇంకా ఇందులో వాటర్ వేసాను, చింతపండు వేసాను, అన్నీ వేసి రుబ్బాను కదండి. కొంచెం పండినా సరిపోతుందిలే అని అనిపించింది. ఆషాఢంలో ఏ గోరింటాకైనా సరే ఎర్రగానే పండుతుందండి. వర్షాలు అవి పడతాయి కాబట్టి మనం అసలు పండని ఆకు పెట్టుకున్నా సరే మంచిగానే పండుతుంది. బట్ 2-3 రోజులు ఈ విధంగా నిద్ర చేసిన ఆకు ఇవి అయితే పండవు అనమాట. మనం ఫ్రెష్ గోరింటాకు అయితే అసలు ఏమి యాడ్ చేయకపోయినా గోరింటాకు ఎర్రగానే పండుతుంది ఆషాఢ మాసంలో.
ఇంక ఇక్కడ అర్జున్ చెప్తున్నారనమాట, ఈ గోరింటాకు పండకపోతే ఆషాఢం ఇంకొక 1 వీక్ ఉంది కాబట్టి మళ్ళీ తీసుకొస్తానులే ఫ్రెష్ ఆకు అని చెప్తున్నారు. ఒక చేతికి నేను పెట్టేసుకున్నాను కదండి, ఇంకో చేతికి అయితే ఆయన పెట్టారు. ఇంక ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.